Breaking news చూస్తున్నాం. స్థానిక సంస్థల ఎన్నికలపై తెలంగాణ కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. ప్రజాపాలన వారోత్సవాల తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. డిసెంబర్ 1 నుంచి 9 వరకు ప్రజాపాలన వారోత్సవాలు జరపాలని నిర్ణయించారు. ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని నిర్ణయించారు. రైజింగ్ తెలంగాణ 2047 లక్ష్యాలపై కేబినెట్ చర్చిస్తోంది. స్థానిక సంస్థల ఎన్నికలపై తెలంగాణ కేబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. ప్రజాపాలన వారోత్సవాల తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. డిసెంబర్ 1 నుంచి 9 వరకు ప్రజాపాలన వారోత్సవాలు జరపాలని నిర్ణయించారు. ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని నిర్ణయించారు. రైజింగ్ తెలంగాణ 2047 లక్ష్యాలపై కేబినెట్ చర్చిస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ లైవ్ లో అందిస్తారు. సునీల్, స్థానిక సంస్థల ఎన్నికలపై తెలంగాణ కేబినెట్ కీలక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. డీటెయిల్స్ ఏంటి?
దాదాపు 3 గంటల పాటు అటు తెలంగాణ రాష్ట్ర కేబినెట్ సమావేశం జరుగుతుంది. ఇందులో కీలక అంశాలపై కూడా తెలంగాణ కేబినెట్ నిర్ణయం కూడా తీసుకున్నట్లు కూడా కొంత సమాచారం తెలుస్తుంది. ముఖ్యంగా గత 20 నెలలుగా ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన విషయాలపైనే మొదటగా కేబినెట్ భేటీలో కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు కూడా సమాచారం తెలుస్తుంది. ఎందుకంటే ఇటీవల కాలంలోనే 9th షెడ్యూల్ను విడుదల చేసి దాదాపు 42% రిజర్వేషన్ కల్పిస్తూ అటు ఈ ఉభయ సభల్లో కూడా తీర్మానం చేసి గవర్నర్కి పంపారు. అయితే గవర్నర్ పంపిన తర్వాత ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా విడుదల చేయడం జరిగింది. అయితే ఎప్పుడైతే హైకోర్టు ఒక్కసారిగా ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికలకు రిజర్వేషన్కి సంబంధించిన అంశాలపై బ్రేక్లు వేసిందో ఆ తర్వాత ఇప్పటికే సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు, హైకోర్టులో కూడా ఎలాంటి ఊరట కూడా రాష్ట్ర ప్రభుత్వానికి లభించలేదు. కాబట్టి ఇక గత్యంతరం లేక ఈ యొక్క అంశంపై కూడా ఒక తుది నిర్ణయం తీసుకోవాలని కూడా ఈరోజు కేబినెట్ భేటీలో కీలక నిర్ణయాలు కూడా తీసుకున్నారు. మొత్తం మీద డిసెంబర్లో 1 నుంచి 9 వరకు కూడా వారోత్సవాలు, ప్రజాపాలన వారోత్సవాలు జరుగుతాయి. ఆ వారోత్సవాల తర్వాతనే ఈ యొక్క స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ విడుదల చేయాలని కూడా కేబినెట్ నిర్ణయం తీసుకున్నట్లు కూడా సమాచారం తెలుస్తుంది. ఇక ఇప్పటి వరకు అయితే డిసెంబర్ 9 వరకు ఈ స్థానిక సంస్థలు ఎన్నికలు మాత్రం జరగవు. ఆ డిసెంబర్ 9 తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలపై కూడా అటు కీలక నిర్ణయం కూడా తీసుకొని ఒక షెడ్యూల్ కూడా విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు కూడా కేబినెట్ నిర్ణయం కూడా తీసుకున్నట్లు కూడా సమాచారం తెలుస్తుంది. దీంతో పాటు మొదటగా కేబినెట్ సమావేశం ప్రారంభం కాగానే మొట్టమొదటిసారిగా అటు చనిపోయినటువంటి రచయిత, కవిగా ఉన్నటువంటి అందెశ్రీకి నివాళులర్పించింది కేబినెట్. ఆ తర్వాత సౌదీలో ఈరోజు జరిగినటువంటి ఇన్సిడెంట్లో చనిపోయినటువంటి తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి దాదాపు 18 మందికి ఒక్కొక్క కుటుంబం చొప్పున 5 లక్షల రూపాయలు ఎక్స్రేస్ ప్రకటించింది. దీంతో పాటు వెంటనే సౌదీకి ఒక బృందాన్ని అటు ఉప్పల్ గౌరవ్ నేతృత్వంలో, అదేవిధంగా మంత్రి అజరుద్దీన్ నేతృత్వంలో, ఒక ఎమ్మెల్యే నేతృత్వంలో ఆ బాధిత కుటుంబ సభ్యులు ఇద్దరిని చొప్పున తీసుకెళ్లి అక్కడే అక్కడ సాంప్రదాయం ప్రకారం అంత్యక్రియలు జరిపే విధంగా కేబినెట్ తీర్మానం కూడా చేసింది. దీంతో పాటు ముఖ్యంగా పత్తి కొనుగోళ్ల విషయంలో CCI అంటే కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఇటీవల తీసుకొచ్చిన నిబంధనలు కేవలం ఎకరానికి 7 క్వింటాలు మాత్రమే కొనుగోలు చేస్తాం. గతంలో 11 క్వింటాలు చేంజ్ కొనుగోలు చేసిన నేపథ్యంలో ఇప్పుడు 7 క్వింటాలు మాత్రమే నిబంధన పెట్టడాన్ని పై కూడా అటు రైతులు, అదేవిధంగా జిన్నింగ్ మిషన్లకు సంబంధించినటువంటి అభ్యర్థులు తీవ్ర అభ్యంతరాలు కూడా వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి దీనికి సంబంధించి ఇప్పటికే అటు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో పాటు చాలామంది అటు కేంద్రానికి కూడా లేఖలు రాయడం. ఈరోజు కిషన్ రెడ్డి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో కూడా సమీక్ష సమావేశం కూడా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమావేశం కూడా ఏర్పాటు చేశారు. దానికి సంబంధించిన అంశాలపై కూడా ఈరోజు కేబినెట్ కీలక నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే జిన్నింగ్ మిషన్ సంబంధించినటువంటి వ్యక్తులందరూ కూడా సమ్మెబాట పట్టారు. చాలామంది రైతులు ఆందోళన చేస్తున్నారు. కాబట్టి పత్తి రైతుల సమస్యలు తీర్చేందుకు కేబినెట్లో కూడా ఈరోజు కీలక నిర్ణయాలు కూడా తీసుకునే అవకాశం ఉంది. దీంతో పాటు పెండింగ్ ప్రాజెక్టులకు సంబంధించిన అంశాలు, మరోవైపు ప్రజాపాలన వారోత్సవాలకు సంబంధించిన విధి విధానాలు, 2047 విజన్ డాక్యుమెంట్స్ ఆవిష్కరణ, వీటికి సంబంధించిన విషయాలపై మాత్రం ఇంకా కేబినెట్లో చర్చ కొనసాగుతుంది. ఈరోజు కేబినెట్ చర్చ కంప్లీట్ అయిన తర్వాత కేబినెట్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారనే అంశాలపై కూడా ఈరోజు మరి కాసేపులోనే కేబినెట్ సమావేశం కంప్లీట్ అయిన తర్వాత మీడియా సమావేశం ద్వారా పూర్తి వివరాలు కూడా వెల్లడించే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే కేబినెట్ సమావేశంలో ఇప్పటివరకు అయితే స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన విధానంపై కూడా ఒక క్లారిటీ కూడా వచ్చింది. ఇప్పటికే దాదాపు డిసెంబర్ 9 తర్వాత వారోత్సవాలు, ప్రజాపాలన వారోత్సవాలు ఇన్ని రోజు దాదాపు 2 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము తీసుకున్నటువంటి నిర్ణయాలు, సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. ప్రజల్లోకి తీసుకువెళ్ళాలంటే ప్రజాపాలన వారోత్సవాల ద్వారా ప్రజల్లోకి అది మహిళా సంక్షేమ పథకాలు కావచ్చు, మరోవైపు ఫ్రీ బస్సు కావచ్చు, గ్యాస్ కావచ్చు, ఫ్రీ కరెంటు కావచ్చు, అదేవిధంగా రైతు బంధు రుణమాఫీ కావచ్చు, వీటన్నిటి పథకాలు మొత్తం కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. కాబట్టి వాటన్నిటి అంశాలు తీసుకున్న తర్వాత ప్రజాపాలన వారోత్సవాలు కంప్లీట్ చేసిన తర్వాత డిసెంబర్ 9 తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ విడుదల చేయాలని కేబినెట్ నిర్ణయం తీసుకున్నట్లు కూడా సమాచారం తెలుస్తుంది. దీనికి సంబంధించిన అఫీషియల్గా మరి కాసేపులోనే అటు అధికారులు కూడా వెల్లడించే అవకాశం. ప్రస్తుతం అయితే ఇంకా కేబినెట్ సమావేశం కొనసాగుతుంది. ఇందులో ప్రధానంగా ప్రాజెక్టులకు సంబంధించిన అంశాలు, పత్తి రైతులకు సంబంధించినటువంటి అంశాలు, వీటన్నిటిపై కూడా కేబినెట్ చర్చ కొనసాగుతుంది. ఈరోజు మరి కాసేపులోనే కేబినెట్ సమావేశాన్ని కంప్లీట్ అయిన తర్వాత పూర్తి వివరాలు కూడా అటు మంత్రులు వెల్లడించే అవకాశం ఉంది. మౌనిక.
సునీల్, అయితే రైజింగ్ తెలంగాణ 2047 లక్ష్యాలకు సంబంధించి మీ దగ్గర ఏమైనా సమాచారం ఉందా?
ఎస్, ప్రస్తుతం మనం చూడొచ్చు విజన్ 2047 అంటే తెలంగాణ పూర్తిగా విజన్ డాక్యుమెంట్స్ని ఆవిష్కరించడానికి ఇప్పటికే ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. యంగ్ ఇండియా కావచ్చు, యంగ్ ఇండియా స్కూల్స్ కావచ్చు, సంబంధించినటువంటి కొన్ని పథకాలను కూడా ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. కాబట్టి వాటికి సంబంధించినటువంటి దాంట్లో ప్రజాపాలన వారోత్సవాలతో పాటు 2047 విజన్ డాక్యుమెంట్కి సంబంధించిన ఆవిష్కరణ కూడా వాటికి సంబంధించిన విషయాలపై కూడా క్యాబినెట్లో చర్చిస్తున్నారు. ఇక మొత్తం మీద తెలంగాణ రాష్ట్రాన్ని పూర్తిగా 2047 వరకు పూర్తిగా ఆర్థికంగా బలోపేతం చేయడం కోసమే ఈ యొక్క 2047 అనేటువంటి విజన్ డాక్యుమెంట్ తీసుకొస్తున్నారు. దీంట్లో అందరూ కూడా భాగస్వామ్యం కావాలంటూ కూడా ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధికారులకు దిశానిర్దేశం జరిగింది. క్యాబినెట్లో కూడా అదే అంశాన్ని కూడా ప్రస్తావిస్తున్నారు. దీంతో పాటు ప్రజాపాలన వారోత్సవాలు ఏ విధంగా చేయాలి, ప్రజల్లోకి తమ చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ఏ విధంగా తీసుకెళ్ళాలి, ఎందుకంటే చాలా సంక్షేమ పథకాలు తీసుకెళ్తున్నట్టు ఇప్పుడు కూడా అవి ప్రజల్లోకి మాత్రం వెళ్ళడం లేదు. వాటిని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం భాగంగానే ప్రజాపాలన వారోత్సవాలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగానే ఈరోజు కీలక నిర్ణయం కూడా తీసుకునే అవకాశం. దీంతో పాటు ఇటీవల చనిపోయినటువంటి రచయిత, కవిగా ఉన్నటువంటి అందెశ్రీ స్మృతివనంతో పాటు అతను ఫ్యామిలీకి ఇవ్వాల్సినటువంటి వెల్ఫేర్ బెనిఫిషియర్ సంబంధించిన విషయాలపై కూడా ఈరోజు క్యాబినెట్ కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. దీంతో పాటు గిగ్ వర్కర్లకు సంబంధించిన సమస్యలపై కూడా ఇప్పటికే ఒక ప్రణాళిక రూపొందించింది. ఆ ప్రణాళిక సంబంధించిన దాంట్లో కూడా క్యాబినెట్ నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉంది. దీంతో పాటు స్థానిక సంస్థల ఎన్నికలపై ఇప్పటికే అటు సిఎస్ నేతృత్వంలో మొత్తం కూడా ఒక నివేదికను కూడా సమర్పించారు. ఆ నివేదిక ఆధారంగా మరి బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన దాంట్లో ముందుకెళ్లాలా లేదా పార్టీ తరపు నుంచి 47% అమలు చేయాలన్న దానిపై కూడా ఈరోజు క్యాబినెట్లో చర్చించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే కేవలం డిసెంబర్ 9 తర్వాతనే ఈ యొక్క స్థానిక సంస్థలకు ఎన్నికలకు వెళ్లాలనే యోచనలో క్యాబినెట్ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. ప్రజాపాలన వారోత్సవాలు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ప్రజల్లోకి తమ సంక్షేమ పథకాలన్నీ కూడా వెళ్ళిన తర్వాత స్థానిక సంస్థలకు వెళ్ళాలని ప్రభుత్వం ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకున్నట్టు కూడా సమాచారం తెలుస్తుంది. దీనికి సంబంధించిన విధి విధానాలు ఏమున్నాయి, దీనికి సంబంధించినటువంటి 24వ తేదీన అటు హైకోర్టులో కూడా ఈ పిటిషన్పై నివేదిక ఇవ్వాలి కాబట్టి ఆ నివేదిక మరి ఏ విధంగా ఇస్తుంది అనే దానిపై కూడా ఈరోజు క్యాబినెట్లో కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. న్యాయ నిపుణులతో సంప్రదింపులు జరుపుతున్నారు. ఎందుకంటే ఈ నెల 24వ తేదీన హైకోర్టుకు ఒక నివేదిక సమర్పించాలి కాబట్టి ఆ నివేదికలో మరి ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించిన విషయాలు కావచ్చు, బీసీ రిజర్వేషన్లకు సంబంధించినటువంటి అంశాలు కావచ్చు, ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది, కోర్టుకు ఎలాంటి నివేదిక సమర్పిస్తున్నది మాత్రము ఈరోజు క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్న తర్వాత వెల్లడయ్యే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే క్యాబినెట్ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఒకటి స్థానిక సంస్థల ఎన్నికలు కావచ్చు, అదే రేపు రచయిత అందెశ్రీకి సంబంధించినటువంటి స్మృతివనము, అదేవిధంగా వాటికి వెల్ఫేర్ సంబంధించినటువంటి బెనిఫిట్ సంబంధించిన విషయాలు, సౌదీలో చనిపోయినటువంటి బాధిత కుటుంబాలకు 5 లక్షల ఎక్స్గ్రేషియా కావచ్చు, వారి కుటుంబాలను అక్కడికి వెళ్ళి అంత్యక్రియలు జరపడానికి సంబంధించిన నిర్ణయాలు కావచ్చు, ఇదంతా కూడా క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. దీంతో పాటు పత్తి రైతులకు సంబంధించిన సమస్యలు ఏది ఎకరానికి 7 క్వింటాలు మాత్రమే కొనుగోలు చేస్తామని అటు కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఏదైతే నిబంధనలు పెట్టిందో ఆ నిబంధనలకు ఏ విధంగా ముందుకెళ్ళాలి, ఏ విధంగా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలన్న అంశాలపై కూడా క్యాబినెట్ నిర్ణయం కూడా తీసుకున్నట్టు కూడా సమాజం తెలుస్తుంది. ఇంకా క్యాబినెట్లో అనేక అంశాలపై కూడా ప్రస్తావించే అవకాశం ఉంది. ఎందుకంటే కాళేశ్వరం ప్రాజెక్ట్ రీడిజైనింగ్ కావచ్చు, ముంపు అయినటువంటి ఏదైతే కుంగిపోయినటువంటి డ్యామ్కి సంబంధించిన విషయంలో మరి రీడిజైన్ ఏ విధంగా చేయాలి, ఏ విధంగా దాని ఖర్చులు భరించాలి, ఏ విధంగా వాటికి సంబంధించినటువంటి వ్యయాలు అంచనాలు వేయాలన్న దానిపై కూడా క్యాబినెట్లో ఈరోజు నిర్ణయం కూడా తీసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం అయితే క్యాబినెట్ సమావేశం ఇంకా కొనసాగుతుంది. క్యాబినెట్ సమావేశం కంప్లీట్ అయిన తర్వాత మంత్రులు క్యాబినెట్ నిర్ణయాలు ఏ విధంగా తీసుకున్నారు, వీటి అన్నిటి అంశాలపై కూడా వెల్లడించే అవకాశం ఉంది. Mounika.
Right Sunil, thank you.